Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama Rama
Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna.
Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మీకు మీ మీది మీకే తెలుస్తలేదు, దీపం కింద నీడుండదు అన్నట్టు మీరు ఈ తొమ్మిది రోజులు చేసిన అఖండ నామం అనేది ఒక గొప్ప యజ్ఞం. ఇది ఏ మహారాజులకు కూడా అవకాశం రాదు. అంత గొప్ప యజ్ఞంలో ఈ పూర్ణాహుతిలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వాసాలమర్రి గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదములు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మా పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వస్తుంది. మరి మీరు ఎందుకు ఇంత గొప్పగా చేయగలుగుతుర్రు? మీ శక్తి అది మీకు ఇంత ఉందా? శక్తి ఉందా మీకు అంటే లేదు, మీ శక్తి కాదు ఇది. వాసాల మరిలో శ్యామ్ చేస్తలేడు, రమేష్ చేస్తలేడు, నరసింహులు చేస్తలేడు, ఎవ్వరు చేస్తలేరు, మీది కాదు ఇది. ఎవరు అంటే ఇప్పటిదాకా గోపంతులు పూజ చెప్పింది కదా, ఆ లోపల కూర్చొని ఉన్నాడు ఆయన భావానంద స్వామి వారు. మీ మీద సంపూర్ణ అనుగ్రహం ఉంది మీ గ్రామం మీద. ఎందుకంటే నేను జీవిత చరిత్రలు చదివిన ఇంతకుముందే చెప్పిన విషయం, ఈ రామాలయం ప్రతిష్టకు స్వామివారు వచ్చిండు. వచ్చి అప్పుడు ఏదో చిన్న కింది మీద అయితే ఆ భారాన్ని, అంటే ఆ పెద్ద విపత్తు రా వస్తుండే. ఎందుకంటే ప్రతిష్టలో అన్నంత అన్నదానం చేయాలి, ఏదంటే అది చేయాలి. కొంచెం అన్నదానం ఏదో కింది మీద అయితే అది మొత్తం ఊరూరికే ఆపద వస్తుండే, ఊరూరు వాళ్ళ కాడ అయిపోతుండే. అట్లాంటిది ఊరు భారం మొత్తం ఆయన మీద వేసుకుంటే మొత్తం ముక్కుల నుంచి రక్తం వస్తుంది అటు ఇట్లా విపరీతంగా రక్తం వస్తుంది. అంటే ఆ భారం మొత్తం ఆయన మీద వేసుకుంది.
ఎందుకైతే స్వామి అంటే అన్నదానం ఎంత చేసినా అంటే ఇంత తక్కువ చేసినా అంటే ఎంబడే మళ్ళీ చేయమంటే మళ్ళీ శాంతించిందట. అట్లా అప్పటి నుంచి రక్షిస్తుండు, ఇప్పుడు కాదు. స్వామివారు ఎప్పటి నుంచో ఈ గ్రామాన్ని రక్షిస్తుండు. నిజంగా వాసాలమర్రి గ్రామస్తుల అదృష్టం అంత గొప్ప వ్యక్తి దీవెనలు మీకు ఉండడం. మరి అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఎట్లా రక్షిస్తూ నామరూపంలో ఉన్నాడు స్వామి. నామం మీతో చేయిస్తుండు. నేను వీడియోలు చూస్తున్నా ప్రతిరోజు, ప్రతి శనివారం, ప్రతి ఏకాదశి అద్భుతంగా చేస్తున్నారు. మేము ఎక్కడ అఖండ నామం చేసినా పొద్దునారు నుంచి సాయంత్రం ఆరు చేసే వరకే ముక్కులకు వస్తుంది మాకు. అట్లాంటిది ఇరవై నాలుగు గంటలు నామం చేస్తున్నారు అంటే నిజంగా అద్భుతం. ఈ ఈ నామ యజ్ఞాన్ని ఇక్కడితో ఆపకండమ్మ. ప్రతి ఒక్కళ్ళు కూడా జపం చేయండి, హరే రామ జపం చేయండి, ఈ హరే రామ నామ సంకీర్తన చేయండి. ఇంతకన్నా మీకు వేరే ఏది అవసరమే లేదుగా, జీవన్ముక్తులైతారు. మా విశ్వనాథ గురుదేవులు ఆ స్వామివారి కొడుకు మా తాతగారు చెప్పిన విషయం ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో పెద్దగా బంగారం ఉంటే బంగారంతో రాసి పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, హరే రామ నామ జపం మూడు కోట్ల యాభై లక్షలు చేస్తే నీ కాళ్ళకు దండం పెట్టొచ్చు. అంతకన్నా గొప్ప వ్యక్తి కాదు, జీవన్ముక్తుడు. కళ్ళ ముందర స్వామివారు కనిపిస్తాడు. మూడు కోట్ల యాభై లక్షల జపం చేస్తే నీకు మళ్ళా జన్మ ఉండదు. అంత గొప్ప పవర్ఫుల్ ఇది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. దీనంత పవర్ ఇంకోటి లేదు. కాకపోతే పట్టుకోవాలి, దీన్ని పట్టుకోగలగాలి మనం. మనకు ఆ అవకాశం రావాలి. ఇది ఏంది, ఏదో ఒక తాళాలు పడుతురు కొడుతురు వీళ్ళని ఒక రకంగా చూసినోడు వాడు రాక్షసుడు, మానవుడు కాదు. అప్పటి నుంచి ఉన్న రాక్షసులు కనుక రాక్షసులను మనము వాళ్ళ మనస్సు మారవాలి. వాళ్ళని ఏం శారీరకంగా ఏం చేయలేం, మానసికంగా మారవాలంటే కేవలం నామం, భగవన్ నామం శత్రువును కూడా మిత్రునిగా మారుస్తుంది. మన కాదా పాదాల దగ్గరికి వస్తాడు. కనుక ఇంత అద్భుతమైన ఈ భగవన్ నామాన్ని ఈ వాసాలమర్రి గ్రామంలో ఈ తొమ్మిది రోజులు జరగడం అంటే చాలా విశేషం. దీన్ని ఇక్కడితో ఆపొద్దు, నెక్స్ట్ జనరేషన్కు ఆ పిల్లలు ఆ తర్వాత తరానికి మనం అందియగలగాలి. ఈ నామాన్ని అందియాలంటే వాళ్ళని అలవాటు చేయాలి. ఇట్లా తరతరాలు ఈ భ భజన సాంప్రదాయమే మనం కాపాడుతుంది. కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో వేరే ముక్తి లేనే లేదు. ఒక్కసారన్నా అనాలరా మీరు, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ఇది పట్టుకోవాలి. పెద్దోళ్ళు పదహారు మాలలు చేయాలి, చిన్నపిల్లలతో ఒక మాల చేపియాలి. వాడు పొద్దున పోయిందంటే పొద్దుకి రక్షణ కవచం అది, జెడ్కేచగిరి సెక్యూరిటీ లెక్క ఉంటుంది. కనుక ఈ హరే రామ నామాన్ని వదలొద్దని, నిజంగా మీరు చాలా అదృష్టవంతులని మేము ఇంకా మాకు మదిలో ఎప్పటికీ ఒకటి చిరస్మరణీయంగా ఉండే అనుభవం కూడా ఒకటి ఏంటంటే శతకోటి హరే రామ జపయజ్ఞం, వంద కోట్ల హరే రామ జపం కావాలి. వంద కోట్ల హరే రామ జపం అంత ఆషామాషి కాదు. చాలా మంది అన్నారు ఇది పదేళ్ళు అవుతుందో ఇరవై ఏళ్ళు అవుతుందో, మరి ఇరవై ఏళ్ళు కానీ యాభై ఏళ్ళు కానీ ఆయన సంకల్పించుకుంటే ఆయనే చేసుకుంటాడు, మాకేంది, మేమెవరో మన నిమిత్త మాత్రం అనుకుని ఫస్ట్ ఫస్ట్ వచ్చిన గ్రామం వాసాలమర్రి గ్రామం. మేము జోలె పట్టుకొని వచ్చినాం.
భిక్షం అడిగినాం, నగర సంకీర్తన చేసుకున్నాం, గుర్తుందో లేదో, వాన చినుకులు పడ్డాయి మనకు. జపం చేయాలంటే అందరు అమ్మలు ముందుకు వచ్చి రోజు పదహారు మాలలు చేస్తున్నారు. మాకు అదే బలం. ఫస్ట్ ఫస్ట్ బలం ఇచ్చిన వాసాలమర్రి గ్రామం. మీరు జపం ఆపొద్దు. ఇవాళ మూడేండ్ల లోపల వంద కోట్లు అయిపోయింది. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం నిజంగా మంచి అవకాశం. నెక్స్ట్ ఫిబ్రవరిలో ఈ యజ్ఞం కూడా ఆశ్రమంలో ఉంది, అందరం పోదాం, అద్భుతంగా అంగరంగ వైభవంగా చేసుకుందాం. కాకపోతే ప్రతి వ్యక్తి కూడా హరే రామ జపం చేయాలి, భజనలో పాల్గొనాలని నేను మనస వాచ కర్మన కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మళ్ళొకసారి కృతజ్ఞతలు చేస్తూ సద్గురునాథ్ భగవాన్ కీ.